ప్రార్థన. మహోన్నతుడా, ఘనుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ప్రాతకాల సమయంలో ప్రభువా, నీ సన్నిధిలో, నీ పాద సన్నిధిలో నీ నామాన్ని మహిమ పరచటానికి అయ్యా నీ సన్నిధికి వస్తూ ఉండగా, నీ ఎడల తండ్రి విశ్వాసం కలిగి నీ పాదాలు పట్టుకోవటానికి వస్తూ ఉండగా నానా నీకు వందనాలు, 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 వందనాలు. సర్వేశ్వరా నీకే స్తోత్రములు సర్వము తండ్రి. అయ్యా భూమి ఆదిని తండ్రి సృష్టించిన గొప్ప దేవా నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ఉదయకాల సమయంలో నీ పాదాలు పట్టుకొని ప్రభువా, నీ పైన ఆనుకొని ప్రార్థన చేస్తున్నాను నాయన. జ్ఞాపకం చేసుకో, దీవించి ఆశీర్వదించి నన్ను నీ దీవెనలతో నింపి ఆశీర్వదించండి. ఇదిగో ప్రభువా, పాపిని దోషినైనటువంటి నా జీవితంలో ప్రభువా నీవు నన్ను పట్టుకుని నాయన నా మనస్సు మార్చి నా హృదయాన్ని ప్రభువా నీ సన్నిధిలో ఉంచుకొని నా పాపములను కడిగి వేసి ప్రభువా నీ సన్నిధిలో ఓ బలమైన పాత్రగా ఉంచినందుకు వందనాలు, స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను నాయన. నీవు మహోన్నతుడివైన దేవుడిగా ఉన్నావు నాయన. నీకు వందనాలు, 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 వందనాలు. గత రాత్రి అంతా కూడా నాయన అయ్యా నీ కృప చొప్పున నాయన, నీ ప్రేమ చొప్పున నాయన, నీ రెక్కల క్రింద ప్రభు మమ్మల్ని తండ్రి కాచి కాపాడావు తండ్రి. మహోన్నతుడా నీకే స్తోత్రములు, సర్వశక్తిమంతుడా నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయనా. నేను నిన్ను గూర్చి మొరపెడుచున్నాను తండ్రి. అయ్యా గత దినమంతా కూడా ప్రభా ఏ వేటగాడు ప్రభు తన ఊరిలో తండ్రి చిక్కకుండా ప్రభువా, అయ్యా ఏటగాడు పనినటువంటి ఊరిలో చిక్కకుండా నాయనా నీవు నన్ను భద్రపరిచావు ప్రభువా, నీవు నన్ను భద్రపరిచావు ప్రభువా. మంచి నిద్రను అయ్యా నీవు మాకిచ్చావు ప్రభువా. నీ కృపలో భద్రపరిచినందుకు వందనాలు, స్తుతి స్తోత్రములు. ఈ దిన ప్రాయమంతా కూడా నాయన అయ్యా ఈ ఉదయకాలంలో ప్రభువా నీ సన్నిధిలో నిలువబడి అయ్యా చేతులెత్తుతున్నాను ప్రభువా. నాదంటూ ఏమీ లేదు నాయన, నీ చిత్తము నీ ఉద్దేశము తండ్రి మా ఎడల నెరవేర్చండి. ఉదయకాల సమయంలో ప్రార్థన చేస్తున్నాను నాయన. నీవు కనికర పూర్ణుడు ప్రభువా, మమ్మల్ని అందరినీ కనికరించండి ప్రభువా. ఈ దిన ప్రాయములో తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ప్రభువా ఏసయ్యా ఎవరైతే తండ్రి మేము తండ్రి నీ బిడ్డలు ఎవరమైతే ప్రభువా నీ సన్నిధిలో నిలబడి నీ నామాన్ని మహిమపరుస్తూ ఉన్నాము. అయ్యా, ప్రాతకాలం ఎందరో ప్రభువా ప్రార్థనా వీరులు ప్రభువా నీ సన్నిధిలో మోకరిస్తున్నారు ప్రభువా. అట్టి ప్రతి ఒక్కరిని నీ కృపలో భద్రపరిచి దీవించి ఆశీర్వదించండి. నేను నీ సన్నిధిలో మోకరించాను నాయన. అయ్యా, నీవు మహోన్నతుడైన దేవుడుగా ఉన్నావు ప్రభువా. నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నిన్ను నమ్ముకున్న ప్రజలకి, నిన్ను ఆశ్రయించే బిడ్డలకి ఎవరికి ఏ కొదువ లేదు కదా నాయన. నీకు వందనాలు, వందనాలు, వందనాలు. అందుకే చెప్తున్నావు ప్రభువా, రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణములకైనను, అయ్యా చీకటిలో సంచరించి తెగుళ్ళకైనను, మధ్యాహ్నమందు పాడు చేయ రోగములకైనను నీవు భయపడకుందువు అని చెప్పావు. నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు అన్నావు ప్రభువా. నీవు మా పక్షములో ఉంటే నాయనా, నిన్ను కలిగి ఉన్న బిడ్డలుగా మేము ఉంటే మాకేమి కొదువుంది ప్రభువా? సమస్తము నీలోనే మాకు నెరవేరుస్తావు కదా నాయన. సహాయము దయచేయి ప్రభువా, సహాయము దయచేయి ప్రభువా. అయ్యా, మా బుద్ధిహీనతను బట్టి, అయ్యా మా జ్ఞానహీనతను బట్టి, అయ్యా జ్ఞానం లేని వాడిగా ఉన్నానేమో ప్రభువా. ఎస్సయ్యా, సహాయము దయచేయి. ఇదిగో ప్రభువా, ఉదయకాలాన్నే ప్రభువా, ఈ ప్రాతకాల సమయంలో నీ సన్నిధిలో ప్రార్థన చేయటానికి వచ్చాను. నీకు స్తుతి అర్పించటానికి వచ్చాను. నీకు స్తుతి నైవేద్యము చెల్లించటానికి వచ్చాను ప్రభువా. సహాయము దయచేయండి నాయనా. నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాను ప్రభా. అనేక మంది ప్రభా బిడ్డలు నిన్ను విడిచి తండ్రి ఈ లోక సంబంధమైనటువంటి పనులలో తిరుగుచున్నారు ప్రభా. అయ్యా, నీకే స్తోత్రం. అట్టి వారిని మార్చి దీవించి ఆశీర్వదించండి ప్రభా. మహోన్నతుడా, నీకు వందనాలు ప్రభువా. అనేక మంది తండ్రి తల్లిదండ్రులని సన్నిధిలో మోకరించి తన బిడ్డల కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారు ప్రభా. ఆ బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. మరి ఎవరి కోసమైతే ప్రార్థన చేస్తున్నారు, యవనస్తుల విషయమై ప్రార్థన చేస్తున్నారు ప్రభా. యవన ప్రాయమైనటువంటి బిడ్డలను గురించి ప్రార్థన చేస్తున్నాడు. యవనుడు తండ్రి నీ సన్నిధిలో యవనుడు నిలబడితే ఎంత శ్రేష్టము కదా ప్రభు. ఈ యవన యవనలో తండ్రి నీ కాడి మోసి బిడ్డలను దీవించి ఆశీర్వదించండి ప్రభు. అయ్యా, నీ కాడి వారి మీద బలంగా మోపండి నాయన. నీ నామాన్ని మహిమపరిచే విధంగా సహాయము దయచేయండి ప్రభు. కనికర పూర్ణుడా, నీకు వందనాలు.
ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి ప్రభు. ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి ప్రభువా వారు అక్కర్లే ఉంటూ అయ్యా కొందరైతే అనారోగ్యంతో ఫీల్ అవుతూ ఉంటారు. అయ్యా కొందరు అనారోగ్యంతో వారికి శరీరాలు తండ్రి బలహీనమైన స్థితిలో ఉండి నాయన వారి కుటుంబం అంతా కూడా ప్రభు అనారోగ్య స్థితిలో ఉంటారు కదయ్యా. అయ్యా అట్టి కుటుంబాలలో నెమ్మది సమాధానం లేక ఆ బలహీనమైన బిడ్డను బట్టి ఎంతగానో శోధిస్తూ ఉంటారు తండ్రి. ఆ బలహీనమైన బిడ్డను బట్టి ఎంతగానో బాధపడుతూ కుటుంబం అంతా కృంగిపోతున్న స్థితిలో ఉంటారు. అయ్యా నీకే స్తోత్రం. అట్టి వారిని జ్ఞాపకం చేసుకో. ఈ ఉదయకాల సమయంలో ప్రభు అనారోగ్యాలతో ఉన్నటువంటి బిడ్డల నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాను నాయన. తండ్రి నీకు వందనాలు, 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 వందనాలు. అయ్యా ఉదయకాల సమయంలో ప్రభు అయ్యా క్యాన్సర్ బారిన పడి ప్రభు అనేక మంది స్త్రీ పురుషులు నాయన ఎంతగానో బలహీనపడి తన కుటుంబంలో కృంగిపోయే స్థితిలో ఉన్నారు ప్రభు. అట్టి బిడ్డలను గట్టి ప్రార్థన చేస్తున్నాను యేసు నామములో తండ్రి. ఆ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. స్తోత్రం. షుగర్ చేత కొట్టబడి ప్రభువా బలహీనమైన స్థితిలో ఉండి నాయన ఆ షుగరే తండ్రి శరీర బలహీన స్థితి తీసుకొస్తున్నప్పుడు అయ్యా ఆ షుగర్ చేత ప్రభువా శరీరము బలహీనమై అనారోగ్యం పాలవుతున్నారు. అయ్యా షుగర్ నుంచి తండ్రి ఉదయకాల సమయంలో ఏ బిడ్డ అయితే ప్రభువా నీ సన్నిధిలో తండ్రి అయ్యా మోకరించి ఉన్నారు, ఎవరైతే ప్రభువా ఈ షుగర్తో బాధపడుచున్నారు నాయనా మీరే తాకండి ప్రభువా. షుగర్ నుంచి విడుదల దయచేసి ప్రభువా బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. యేసయ్యా వందనాలు, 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 వందనాలు తండ్రి. షుగర్ నుంచి విడుదల దయచేయండి ప్రభువా. షుగర్ నుంచి విడుదల దయచేయండి నాయన. నాయనా షుగర్ నుంచి విడుదల దయచేయండి ప్రభు. ప్రభువా షుగర్ నుంచి విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా ఆ షుగర్ వల్ల ఆ తన శరీరంలో తండ్రి ఎన్నో బలహీనతలు వస్తుంటాయి. తినలేక త్రాగలేక ప్రభువా సహాయం చేయండి. ఎవరైతే షుగర్తో బాధపడుతున్నారో ప్రతి ఒక్కరిని ఉదయకాల సమయంలో షుగర్ నుంచి విడుదల దయచేయమని అడుగుచున్నాను ప్రభు. అయ్యా గుండె సమస్యలతో బాధపడుచున్న బిడ్డలు ఎందరో ఉన్నారయ్యా. అయ్యా ఈ ఉదయకాల సమయంలో ప్రభువా ఈ యొక్క ప్రభువా ఈ వీడియో చూస్తూ ఎవరైతే ఉన్నారో నాయన, ఉదయకాల సమయంలో అట్టి వారి ప్రతి హృదయాన్ని మీరు తాకండి ప్రభా. స్వస్థపరిచి యెహోవా నేను సెలవిచ్చిన దేవా నీకే స్తోత్రము. నాయన నువ్వు సెలవిస్తే చాలు, బాగు చేస్తే చాలు ప్రభా. డాక్టర్లకు డాక్టర్, పరమ డాక్టర్ ప్రభా. నీ రక్తపు బొట్టు ఆ బిడ్డల మీద ఉంచండి ప్రభా. వారి గుండె వ్యాధుల నుంచి యేసు నామములో విడిపించమని ప్రార్థన చేస్తున్నాను. కొందరైతే ప్రభువా కిడ్నీ సమస్యలతో బాధపడుచు ఉంటారు ప్రభు. అయ్యా యేసు నామములో తండ్రి వారి సమస్యలు తొలగించండి. నీ చిత్తమైతే ప్రభు ఆ బిడ్డలను తండ్రి మంచి ఆరోగ్యము దయచేయండి అయ్యా. ఇంకను ప్రభువా కొందరైతే లివర్ సమస్యలతో ఉంటారు ప్రభు. కొందరైతే ప్రభు ఇంకను తండ్రి ఎముకల సమస్యలతో అయ్యా ఇప్పుడైతే ప్రభు సిండ్రోమ్స్ అని కొత్త జబ్బులు వచ్చాయి ప్రభు. గత సంవత్సరాల వరకులైతే ప్రభు కరోనాతో సమస్యలతో బాధపడిన బిడ్డలున్నారు నాయన. అయ్యా ఇంకను ప్రభువా తలసేమియా అనే సమస్యలు ప్రభు, ఇదిగో ప్రభు పక్షవాతం అనే సమస్యలు నాయన. నాయన ఎన్నో రకాలైనటువంటి జబ్బులు ప్రభువ బిడ్డలను పట్టి పీడిస్తూ ఉండగా యేసయ్యా ప్రతి వ్యాధి బలహీన స్థితులను తండ్రి బిడ్డలు నీ యొక్క మార్గములను అడుగు పెట్టంగానే, బిడ్డలు నీ యొక్క సన్నిధిలోకి అడుగు పెట్టంగానే ప్రభువ వారి బలహీన స్థితుల నుంచి విడుదల దయచేయండి అయ్యా. నీ పైన ఆనుకునే బిడ్డలుగా ఉంచండి ప్రభువ, నీ పైన ఆనుకునే బిడ్డలుగా ఉంచండి. ఉదయకాల సమయంలో తలనొప్పితో బాధపడుచున్నట్టు వారు, కాలు నొప్పులతో బాగా బాధపడుచున్నట్టు వారు, ఇంకను ప్రభు అనేకమైన అనేకమైనటువంటి ఎన్నో రోగాలు ప్రభు, కొత్త కొత్త రోగాలతో బాధపడుచున్నారు. ప్రతి బిడ్డని తండ్రి ఆ రోగాల నుంచి విడుదల దయచేయమని అడుగుచున్నాను నాయనా. నీకు వందనాలు నాయనా, నీకు వందనాలు నాయనా, నీకు వందనాలు. ఇంకా ఏ అనారోగ్యం ఉందో ప్రభు, ఏ బలహీన స్థితి ఉందో ప్రభు, ప్రతి అనారోగ్యం నుండి, ప్రతి బలహీన స్థితి నుండి ప్రభువా నీవే తొలగించి గొప్ప దేవుడు కదయ్యా. ఎవరైతే ప్రభువా ఇంటూ ఉన్నారో నాయన, ఎవరైతే ప్రభువా బలహీన స్థితి నుంచి పోయి అయ్యా బాధపడుచున్నారో అటు వారికి ఉదయకాలం విడుదల దయచేయండి ప్రభు. నాయనా నీకు వందనాలు అయ్యా. ప్రత్యేకించి విద్యార్థులు ప్రభు ఎంతగానో ప్రయాసపడుచున్నారు నాయన. అయ్యా రేపు వచ్చినటువంటి ప్రతి ఎగ్జామ్స్లో ఇంటర్మీడియట్ వారి గురించి ప్రార్థన చేస్తున్నాను ప్రభు. పదవ తరగతి విద్యార్థుల నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను నాయన. ఇదిగో ప్రభు బిడ్డల తండ్రి సంవత్సరం అంతా కష్టపడ్డారయ్యా, వారి కష్టముకు ప్రతిఫలం దయచేవి తండ్రి. అయ్యా ఇప్పుడు రాస్తున్న ఎగ్జామ్లో ప్రభు ఆ బిడ్డలకి ఎటువంటి ఆతృత గజిబిజి లేకుండా అయ్యా బిడ్డలను తండ్రి, అవును ప్రభు టెన్త్ పదవ తరగతి రాస్తున్న బిడ్డలకి తండ్రి ఆతృత గజిబిజి ఉంటుంది ప్రభు.
వాటన్నిటి నుంచి విడుదల దయచేసి నీ క్షేమము అయ్యా, నీ ప్రశాంతత బిడ్డల మీద ఉంచండి ప్రభు. వారిని బాగు చేసి ప్రభు, ఆ బిడ్డలు వెలుచున్నటువంటి తండ్రి ఎగ్జామ్ ప్రిపరేషన్ ప్రభు, వారి పరీక్ష హాలులలోనూ ఉండండి నాయన. మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఈ యవ్వనస్తులు ప్రభు అయ్యా, వారు కావలసిన ర్యాంక్ తండ్రి, వారు ఆశించిన ర్యాంక్ రానప్పుడు తొందరపాటి నిర్ణయాలు తీసుకుంటారు ప్రభు. ఆ ఏ తొందరపాటి నిర్ణయాలు తీసుకోకుండా ఆ బిడ్డలను తండ్రి ప్రశాంతమైనటువంటి జీవితం దయచేయమని అడుగుచున్నాను ప్రభు. నిన్ను పోలి నడుచుకునే జీవితం దయచేయండి ప్రభు. అయ్యా నీకే వందనాలు. ఈ దేశ క్షేమం కోసం ప్రార్థన చేస్తున్నాను ప్రభు. దేశాన్ని తండ్రి పరిపాలిస్తున్నటువంటి తండ్రి దేశ దేశ అధ్యక్షులు, ప్రధానులు ప్రభు, మంత్రివర్గాన్ని నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను. వారు చేస్తున్నటువంటి చట్టాలలో ప్రభు, వారు చేస్తున్నటువంటి పరిపాలనలో ప్రభు, వారు చేస్తున్నటువంటి ప్రతి పరిస్థితిలో ప్రభు అయ్యా మీరు దీవించి ఆశీర్వదించండి. అయ్యా రాజుని మీరు ఎన్నుకుంటారని చెప్పావు కదా ప్రభు, నీవు ఎన్నుకున్నటువంటి మా భారతదేశపు రాజా, ఆ రాజుని మీరు దీవించండి. రాజ్య పరిపాలనలో ప్రభా నీవు తోడుగా ఉండండి. మంచి చట్టాలను తీసుకురండి ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి, పేద పేదల నిమిత్తం తండ్రి సంక్షేమ పథకాలు ఇస్తూ ఉండగా, పేదల నిమిత్తం సంక్షేమ పథకాలు తండ్రి ఏర్పాటు చేస్తుండగా అయ్యా సహాయకుడిగా ఉండండి నాయన. ఇదిగో ప్రభా, ప్రభుత్వ వర్గాన్ని దీవించి ఆశీర్వదించండి. ప్రభుత్వ అధికారాన్ని మీ కృపలో భద్రపరచండి. రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న రాష్ట్ర నాయకులను తండ్రి, జిల్లాని పరిపాలిస్తున్న జిల్లా నాయకులను, అధికారులను నీ కృపలో భద్రపరచండి. ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించండి. ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించండి. ప్రతి బిడ్డ పక్షాన ఉండండి ప్రభువా. యేసునాన్న నీకు వందనాలు, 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 వందనాలు ప్రభువా. న్యాయ వ్యవస్థని దీవించి ఆశీర్వదించండి. రక్షక వ్యవస్థని దీవించి ఆశీర్వదించండి. దేశ బార్డర్లలో ప్రభువా ప్రాణాలు సహితం ప్రభువా పణంగా పెట్టి ప్రభువా భారతదేశాన్ని తండ్రి, మా దేశాన్ని ప్రభువా, సైనికులు ప్రభువా అయ్యా రక్షణ కోసము తండ్రి ప్రహరా కాస్తున్నారు కదా నాయన. ఆ బిడ్డలకు మంచి ఆరోగ్యం అయ్యా. మంచు కొండల్లో పడుతున్నారు ప్రభా, నీటి అడుగు భాగంలో ఉంటున్నారు, ఆకాశ పైన ఉంటున్నారు. ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన, బిడ్డలను దర్శించండి ప్రభు. ఆహా, వారు నివసిస్తున్న ప్రాంతం, వారు ప్రహరీ కాస్తున్నటువంటి తండ్రి, వారు కాపలా కాస్తున్నటువంటి పరిస్థితులలో ప్రభు వారు ఒక్క క్షణము చేతులు ఎత్తేస్తే మేమందరం ఏమైపోతాం ప్రభు. ఈ లోకంలో వీరే ఇలా ఉంటే ప్రభు, మహా గొప్ప దేవుడు అయిన నీవు, నీ కాపు కంచెదల మా పక్షాన లేకపోతే మేమేమైపోదామో నాయన. ఆ రీతిగా నీ కృపను దయచేయండి ప్రభు. ఆ రీతిగా నీ కృపను తండ్రి దేశ బార్డర్లలో సైనికులకు నీ కృప ఉంచండి అయ్యా.
గ్రామాలలో తండ్రి, జిల్లాలలో ప్రభా, రాష్ట్రములో, దేశములో తండ్రి ఉన్నటువంటి రక్షణ వ్యవస్థను దీవించి ఆశీర్వదించండి నాయన. న్యాయ వ్యవస్థను దీవించి ఆశీర్వదించండి ప్రభా. అయ్యా విద్యార్థులు ప్రభా చదువుకొని వ్యర్థంగా ఉంటున్నారు, సరైన కాంపిటీషన్ లేక ప్రభా, ఉద్యోగాలు లేక అయ్యా తగు సమయంలో నోటిఫికేషన్లు దయచేయండి ప్రభా. అయ్యా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయబోతున్నటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్స్ విషయమై ప్రార్థన చేస్తున్నాను నాయన. బిడ్డలు ఎంతగానో తండ్రి ప్రిపేర్ అయ్యి ప్రభు రేపు ఎగ్జామ్ రాయటానికి సిద్ధమవచ్చు ఉండగా ప్రభువా యేసయ్యా నీవే తోడుగా ఉండు నాయన. ఆ బిడ్డలకు కావాల్సిన ప్రతి అవసరత అయ్యా తొందరపాటు లేకుండా తండ్రి చదివింది తండ్రి అయ్యా అక్కడ ప్రజెంటేషన్ ఇస్తున్నప్పుడు నీ కృప తోడుగా ఉంచండి. అయ్యా శ్రేష్టమైన నీ నామాన్ని మహింపరిచే బిడ్డలుగా ఉంచమని అడుగుచున్నాను. నీవే తోడుగా ఉండు నాయన, నీవే ఆశ్రయ దుర్గముగా ఉండు ప్రభా. నిన్ను ఆశ్రయించే జనులు ఎక్కడ కూడా తండ్రి తోకగా లేరు కదా ప్రభా, తలగా ఉన్నారు నాయన. అటు వారికి నీ కృప దయచేయండి. నిన్ను ఆశ్రయించే ప్రతి ఒక్కరిని నామాన్ని మహిమపరిచే విధంగా నీ సహాయము దయచేయండి. ఇదిగో ప్రభా, పని పాటలు చేసుకునే వారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాను నాయన. యేసయ్యా అయ్యా ఈ లోకంలో ప్రభా బ్రతుకు తెరువు కోసం ఎంతగానో ప్రయాసపడుచున్నారు ప్రభా. కొందరైతే ప్రభా అయ్యా ఇల్లు కట్టు పనులలో ప్రభా అంతస్తులు పైనుంచి నిలబడి ప్రభా బయట ప్రభా పరంచీల మీద నిలబడి పనులు చేస్తూ ఉంటారు నాయన. ప్రభా ఆ బిడ్డలను మీరు దర్శించండి ప్రభా, వారి పనిలో తోడుగా ఉండండి. ఉదయకాలం లేసి ప్రభా పనికి పాకులేతూ ప్రజలు పరుగులు తీస్తూ ఉన్నప్పుడు నాయన ఆ బిడ్డలను ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పని అంతటిలో మీరు తోడుగా ఉండండి ప్రభా. అయ్యా పొలములలో పని చేయటానికి వెళ్ళుచున్నవారు అయ్యా వారు చేస్తున్న పనిలో తండ్రి నీ కాపుదల కంచె ఉంచండి. అయ్యా బిడ్డలు చేస్తున్న ప్రతి పరిస్థితిని జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడుగా ఉండండి ప్రభా. ఆ బిడ్డల ప్రభా ఇంకను తండ్రి ఆ పొలాల్లో పని చేయటానికి సిద్ధమై మొదలవచ్చుండగా ఈ ఉదయకాలం తండ్రి వారు ఏదైతే పని మొదలు పెడుచున్నారో ప్రభా, మొదలు పెడుచున్న ప్రతి పనిలో మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ దినం తండ్రి ఉదయకాల సమయంలో ఎవరైతే తండ్రి ఏ కోనలేసి సరే ఇండ్లు కట్టుకోవటానికి సిద్ధమవుతున్నారు, వారి బిజినెస్లు సిద్ధమవుతున్నారు ప్రభా, వారి ఉద్యోగాల కోసం వెళ్తున్నారు, అయ్యా వారు ఏ పని కోసం వెళ్తున్న ప్రతి పనిని యేసు నామములో కార్యనిర్వహణ జరుగునుగాక అని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. బిడ్డలు తండ్రి చేస్తున్నటువంటి ప్రతి ప్రార్థనలను అయ్యా నిన్ను ముందు పెట్టుకుని వారు వెళ్ళొచ్చు ఉండగా, అయా నిన్ను ముందు పెట్టుకుని వారు వారి పనుల కోసం వెళ్ళొచ్చు ఉండగా ఈ ఉదయకాల సమయంలో ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో ప్రయాణాల కోసం సిద్ధమవుతున్న బిడ్డలు అది రోడ్డు మార్గమైన, ఆకాశ మార్గమైన, నీటి మార్గమైన ప్రభా, ఏ మార్గంలో ప్రయాణిస్తున్న వారి ప్రయాణాలను దీవించండి ప్రభా. వారి రాకపోకేందు తండ్రి నీ కృప సమృద్ధిగా ఉంచండి. ఈ దినం తండ్రి ప్రారంభించబోతున్న ప్రతి పనుల విషయమై ప్రార్థన చేస్తున్నాను. అది తండ్రి గృహ ప్రారంభమైనను, అలాగిన తండ్రి ఉద్యోగ ప్రారంభమైనను, బిజినెస్ ప్రారంభమైనను, ఇదిగో ప్రభా ఏదైనా కానీ ప్రభా వ్యవసాయ విషయాలు ప్రారంభమైనను, ప్రతి ప్రారంభంలోనూ తోడుగా ఉంచండి అయ్యా. వ్యవసాయం చేస్తున్న బిడ్డలు తండ్రి ఈ రోజుల్లో అయితే ప్రభా ప్రతిదీ లాస్ వస్తుందని తండ్రి ఎంతగానో తండ్రి మొరపెడుతూ గోజాడుతున్నారు కదా ప్రభా. నీ చిత్తమైతే ప్రభా ప్రతి పంటను దీవించి ఆశీర్వదించండి. ప్రతి పైరుని మీరు దీవించి ఆశీర్వదించండి. ఇదిగో ప్రభా ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకొని నాయనా నీ కృపలో దీవించి ఆశీర్వదించండి ప్రభువా. ఈ ఉదయకాలపు దీవెనలతో ప్రతి కుటుంబం ఆనందించును గాక తండ్రి. తిరిగి ప్రభువా సాయంత్రం నీ సన్నిధిలోకి వచ్చి నీ సన్నిధిలో మోకరించేంత వరకు నీ కృపను నీ ప్రేమను తండ్రి వారి పక్షాన ఉంచండి అయ్యా. ప్రతి కుటుంబం మార్చబడాలి ప్రభా. ప్రతి కుటుంబంలో ప్రభా తండ్రి నీ కృప ఉండాలి. అప్పులు పాలైనటువంటి జీవితాలు ఎందరో ఉన్నారు ప్రభా. ఆర్థికంగా తండ్రి అయ్యా వడ్డీ అధికమైన వడ్డీతో తీసుకొచ్చి ఒక్క రూపాయి రెండు రూపాయలు కాదు నాయన, పది రూపాయలు ఇరవై రూపాయలను వడ్డీలతో ప్రభా అనేక మంది బిడ్డలు తండ్రి అప్పులు తీసుకుని వడ్డీలు కట్టుకోలేక అస్సలు తీర్చుకోలేక బాధపడుచున్న బిడ్డలు ఎందరో ఉన్నారు ప్రభు. వారి యొక్క తండ్రి బా ఆ బాకీల నుంచి అప్పుల నుంచి ప్రభు విడుదల దయచేయమని అడుగుచున్నాను ప్రభు. తగు సమయంలో ప్రభు వారికి సహాయంగా ఉండండి నాయన. స్తోత్రం, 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 స్తోత్రం. గొప్ప దేవుడు ప్రభు, కనికర పూర్ణుడు ప్రభు, నీ కృపా కనికరము తండ్రి బిడ్డల మీద ఉంచండి. ఇంకనూ ప్రభు అనేకమైన సమస్యలతో తండ్రి వీధులలో ప్రభు మతి స్థిమితము లేక తిరుగుచున్నటువంటి బిడ్డలు ఎందరో ఉంటారు ప్రభు. అంగవైకల్యం కలిగినటువంటి బిడ్డల గురించి ప్రార్థన చేస్తున్నాను ప్రభు. సరైన సహాయము లేక ప్రభు అయ్యా అలాంటి వారు తండ్రి ఆదరించేవారు లేక ఉన్నారు ప్రభు. నీవే ఆదరణకర్తగా ఉండండి అయ్యా. చిన్న వయసులో తండ్రి భర్తను కోల్పోయినటువంటి భార్యలు ఉన్నారు, భార్యని కోల్పోయిన భర్తలు ఉన్నారు ప్రభు. అయ్యా బిడ్డల కోసం తండ్రి పోషణార్థమై తండ్రి స్త్రీలు పనులకు వెళ్ళొచ్చినప్పుడు అనేకమైన అగత్యాలు జరుగుతున్నాయి, అనేకమైనటువంటి ఒత్తిళ్ళు వాళ్ళ మీద పడుచు ఉన్నాయి ప్రభు. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభా నీకే స్తోత్రము చెల్లించున్నాను. ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించండి. ప్రతి బిడ్డకి నువ్వు సహాయకుడుగా ఉండండి ప్రభు. ఇదివరాల పక్షాన నేనుంటానని చెప్పిన దేవా నీకే స్తోత్రములు.
వారికి సహాయకుడిగా ఉండు ప్రభు. నాయన, ఇంకా ఏ పని నిమిత్తం అయితే తండ్రి ఈ ఉదయకాలంలో తండ్రి ప్రారంభించబోతున్నారు, ప్రతి పనిలోనూ ఉండండి ప్రభు. ప్రతి ఉద్యోగిని దీవించి ఆశీర్వదించండి ప్రభు. ప్రతి ఉద్యోగి చేస్తున్నటువంటి పనిలో తోడుగా ఉండండి. పై అధికారుల ఒత్తిడి నుంచి విడుదల దయచేయండి ప్రభు. పై అధికారులు అనేకమైన ఒత్తిళ్లు పెడుతున్నప్పుడు క్రింది స్థాయి అధికారులు తండ్రి ఎన్ని విధాలుగానో తండ్రి బలహీనపడుచుంటారు, మదన పడుచు ఉంటారు నాయన. అయ్యా, వేదన పడుతూ ఉంటారు ప్రభా. అట్టి బిడ్డలను నాయనా నీ కృపలో భద్రపరచండి, దీవించి ఆశీర్వదించండి. ఉద్యోగులను తండ్రి, పని పాటలు చేసుకునే వారిని, బిజినెస్ మ్యాన్ ప్రభా, ప్రతి ఒక్కరిని ఉదయకాల సమయంలో మీరు దర్శించండి. వారి వారికి కావలసినటువంటి తండ్రి సమస్తమును మీరు దయచేసి దీవించి ఆశీర్వదించమని, కృపలో భద్రపరచమని, ఇదిగో తండ్రి ఉదయకాల దీవెనలతో ప్రతి కుటుంబాన్ని మీరు నింపి ఆశీర్వదించమని మా రక్షకుడు విమోచకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.